శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ పేరుతో ఉన్న స్త్రీ మేష రాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా మీకైతే అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టకుండా పూర్తిగా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పవచ్చు. కాబట్టి దేని గురించి మీరు అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అని అనిపిస్తుందో ఖచ్చితంగా దాన్ని చేసేయండి. అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అసలు ఈ మేషరాశి వారికి ఏ ఏ విషయాలలో మార్పులు అనేవి వీరి జాతకంలో కనిపిస్తున్నాయి, మేషరాశి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే మీ జీవితంలో లాభాలు అనేవి అధికంగా మీకు ఉంటాయి అనే విషయాలు, అదేవిధంగా ఏ పేరు గల స్త్రీ ఈ మేషరాశి వారికి అతిపెద్ద శత్రువు, మీ జీవితం ఏ విధంగా ఆమె నాశనం చేయబోతుంది, అలాగే ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా మీరు పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటవ పాదం మేషరాశికి చెందుతుంది. ఈ రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో ఈ యొక్క మేషరాశి మొట్టమొదటి రాశి. అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు వీరు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక మేషరాశి వ్యాపారస్తులకు వారు చేస్తున్న వ్యాపారాలలో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే వ్యాపారాలలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఈ సమయంలో ఆర్థిక లాభాలు అనేవి అత్యధికంగానే పొందుకుంటారు. ఇక మేషరాశి వారికి ఆర్థిక స్థితి కనుక మనం చూసినట్టయితే కనుక ఆర్థిక పరంగా మేషరాశి వారు ఈ సమయంలో డబ్బులను అయితే బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. అంతేకాకుండా ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభాలు కూడా కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే నాలుగు వైపుల నుండి ధనరాబడి రాబోతోంది. అది చూసినప్పుడు వీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరైతే కింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులను సంపాదిస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారైతే మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. వారు కూడా వారి తప్పులను తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతూ ఉంది. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క మేషరాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఇక మేషరాశి వారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఇప్పుడు వీరికి ఈ అదృష్టం వచ్చిందని చెప్పుకోవాలి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క మేషరాశి వారు అలంకార ప్రియులు. ఈ రాశి వారు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకోవాలనే అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తూ ఎక్కువగా అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఇక ఈ మేషరాశికి చెందిన వాళ్ళు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపును పొందుతారు. ఇక తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను ఈ మేషరాశిలో పుట్టిన వారు అధిరోహిస్తారు. వీరు ఎప్పుడూ కూడా విజయపదంలో నడవడానికి ఇష్టపడతారు. అంతేకాకుండా ఈ మేషరాశి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో జరిగిన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ను సాధిస్తారు. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారు. వీరికన్నా క్రింది స్థాయిలో ఉన్నవారైనా సరే, వీరికైనా పై స్థాయిలో ఉన్నవారికైనా సరే, ఎవరైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది ఈ మేషరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవాలి. ఇక మేషరాశి వారికి ఆరోగ్యం విషయంలో మనం చూసుకుంటే కనుక ఆరోగ్యం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటటువంటి ఏవైనా అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం గురించి మీరు ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇక మేషరాశి వారికి వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టకండి. ఈ రాశి వారికి అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని అయితే మీరు ఇప్పుడు చూస్తారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేషరాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఎస్ అనే పేరు గల స్త్రీలు పరిచయం అయితే మాత్రం వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు అంత మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే మిగతా అంతా కూడా మీ జీవితంలో అంతే మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలమైన అంశాలుగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ప్రతి నిత్యం లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. అలాగే ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన చేయడం శుభకరమని చెప్పుకోవచ్చు.
అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారు శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపార అభివృద్ధి బాగా వృద్ధి చెందుతుంది. అంతేకాకుండా మేషరాశి వారికి లలితా సహస్రనామం చదవడం వల్ల అత్యున్నతమైన ఫలితం లభిస్తుంది. అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.